Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్ వచ్చేసి నాది. నా దగ్గర నుంచి వెళ్ళి దాదాపు ఒక పది కిలోమీటర్ల దూరంలో పత్తికుంట అనేది ఉన్నది ఊరు. ఆ ఊరిలో ఒక ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్ అయితే వచ్చిందని చెప్పేసి కాల్ చేయగానే మనం రావడం జరిగింది. అక్కడ చూడుర్రి, రూమ్ పక్క ఒకటి హోల్ ఉంది. ఆ పైప్లో అయితే పాము అయితే ఉండే. అక్కడ మనకు వీడియో తీయడానికి ఎవరైతే లేరు. లేకపోవడంతో అక్కడ ఉన్న మనిషికి అయితే ఒకళ్ళకైతే ఇచ్చిన మొబైల్ ఇచ్చి అయితే ఆ పాము తీసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయినా. పామునైతే చాలా big size ఉంది. ఇది Indian spectacle cobra snake. Scientific name Naja Naja అంటారు, తెలుగులో నాగుపాము అని అంటారు. దీని దగ్గరికి వెళ్ళి చూపెడితే ఒకసారి చూడండి. దీన్ని చాలా big size ఉంది. దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో తీసుకువెళ్ళి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. వీడియో అయితే మొత్తం చూడురి, చూస్తే అయితే మీకు ఈ రిలీజ్ అనేది వీడియో అయితే ఉంటుంది. ఈ అమ్మాయి అయితే చాలా భయపడుతుంది పామును చూసి. ఓకేనా, దీన్ని అయితే రెస్క్యూ చేద్దాం. అయితే సంచిలో వేసేటప్పుడు కూడా వీడియో అయితే తీయలేదు.
అయితే చాలామందికి కొంచెం డౌట్ ఉంది, ఏంటంటే పాములు చెట్టు పైన ఉంటాయా, చెట్టు పైకి ఎక్కుతాయా అని చాలామంది నాకు ఒక క్వశ్చన్ అడిగారు. నేనే దానికి మీకు ప్రూఫ్ తోటి చూపెడుతున్నా. పాములు అయితే ఖచ్చితంగా చెట్ల పైకి ఎక్కుతాయి. చెట్ల పైన ఎలుకలు ఉంటాయి కదా, దానికోసం కూడా పైకి ఎక్కుతుంటాయి. దాని ఆహారం కొరకు ఖచ్చితంగా చెట్ల పైన కూడా ఉండొచ్చు. ఎక్కువ శాతం కూడా చూస్తూ ఉండుర్రి, ఎందుకంటే చెప్తున్నా చాలామందికి తెలియని విషయం నేను మీకైతే చూపెడుతున్నా, చూడుర్రి. చెట్ల పైకి కూడా ఖచ్చితంగా పాములు అనేవి ఎక్కుతాయి. ఓకేనా? మీ డౌట్ క్లియర్ కావాలని చెప్పేసి నేనైతే మీకు వీడియో మంచిగా తీసి చూపెడుతున్నా, చూడుర్రి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూడుర్రి, big size cobra snake చెట్టు పైకి అయితే ఎక్కుతుంది, చూసిరా.